లక్ష్మీపూర్ గ్రామానికి చెందిన మల్లారెడ్డి కోళ్ల ఫారం నిర్వహిస్తుండగా అందులో కడక్నాథ్ అనే రకం కోడి తన మాటలు చెప్పినట్లు వింటుంది. ముందుకు రమ్మంటే ముందుకు వస్తుంది, వెనక్కు వెళ్ళమని చెబితే వెనక్కు వెళుతుంది. ఈ ఆసక్తి దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. అన్ని కోళ్లల్లో ఆ కోడి మాత్రమే తాను చెప్పినట్లు వింటుందని, తనతోనే గడుపుతుందని రైతు మల్లారెడ్డి తెలిపారు.
ఓకే. ముందుకి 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 వెనక్కి వెనక్కి ముందుకి ముందుకి వెనక్కి వెనక్కి ముందుకి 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 ముందుకు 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 వెనక్కి రా ముందుకు ముందుకు వెనక్కి రా ముందుకు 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 వెనక్కి రా వెనక్కి రా వెనక్కి రా. ముందుకు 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 వెనక్కి రా ముందుకు ముందుకు వెనక్కి రా ముందుకు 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 వెనక్కి రా వెనక్కి రా వెనక్కి రా వెనక్కి రా.
ఓకే, నా పేరు యడమల మల్లారెడ్డి, లక్ష్మీపూర్ విలేజ్. నేను నా దగ్గర కొన్ని కడక్నాథ్ కోళ్ళు ఉన్నాయి. ఇప్పుడు ఆ కోళ్ళలో ఇది నాకు చాలా ఇష్టమైన కోడి కోడి ఇది రోజు నా పైకి వచ్చి కూర్చోవడం, పైన వచ్చి వాలడం, తర్వాత నేను ఏది చెప్తే అది వినడం, ఇట్లా చేస్తుంటుంది. ఇది పైకి రమ్మంటే పైకి వస్తుంది, కిందికి వెళ్తుంది, తర్వాత వెనకకు నడమంటే వెనక నడుస్తుంది, ముందుకు నడమంటే ముందుకు నడుస్తుంది. ఇట్లా నేను చెప్పినట్టు వింటుంది. ఈ దీనికి నేనంటే చాలా ఇష్టం.